వచ్చిందని నేను అడుగుతా ఉన్నాను. కనీసం ఆలోచన రాలేదు మీకు. మీ బిడ్డలందరూ మాత్రం ఉన్నత చదువులు చదువుతారు, కాన్వెంట్లోకి వెళ్తారు, వాళ్ళకు మంచి యూనిఫామ్లు, షూస్, సాక్స్, బెల్ట్ వేసుకొని పోతారు. కానీ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల వారు, అణగారిన వర్గాల వారు మరి పిల్లలు మాత్రం వాళ్లకు చినిగిపోయిన మరి యూనిఫామ్స్, చినిగిపోయిన మరి చెప్పులతోటి, మరి బ్యాగులు లేకుండా, పుస్తకాలు లేకుండా, నోట్బుక్లు లేకుండా మాత్రం పోవాలా? ఇదెక్కడ న్యాయం? ఇదెక్కడి సమానత్వం? ఇదెక్కడి మానవతావాదం? తరతరాలుగా బడుగు బలహీన వర్గాల వారికి, అణగారిన వర్గాల వారికి అందని ద్రాక్షగా మిగిలిపోయినటువంటి ఈ యొక్క ఇంగ్లీష్ మీడియం మరి బోధన కానివ్వండి, ఈ యొక్క కార్పొరేట్ వాతావరణంలో చదువుకునే ఒక వెసులుబాటు కానివ్వండి, ఇవన్నీ లేని పరిస్థితుల్లో అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలి, ఒక లెవెల్ ప్లేయింగ్ ప్లాట్ఫామ్ ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒక మానవతా దృక్పథంతో, ఒక మానవతావాదిగా, ఒక దార్శనికుడుగా, పేదరికం విద్యకు అడ్డు కాకూడదని చెప్పి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనను పుణికిపుచ్చుకొని ఈరోజు చదువుకు పట్టం కడుతూ, చదువుకు పెద్దపీట వేస్తూ బడ్జెట్లో 16% నుంచి 18% నిధులు విద్యకు కేటాయిస్తూ ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే మీకు అవి కనపట్లేదు. ఈ యొక్క విద్యా కానుక గురించి గత 3-4 నెలల నుంచి ఈ యొక్క కార్యక్రమం గురించి మేము సిద్ధంగా ఉన్నాం. సెప్టెంబర్ 5న ఇవ్వాలనుకున్నాం, అంతకు ముందుగా రెడీగా అయినాం. రాష్ట్రంలోని పిల్లలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, ఆ స్కూల్ బ్యాగ్ ఎప్పుడు వస్తుంది, ఆ స్కూల్ బ్యాగ్లో మరి ఉన్నటువంటి షూస్, బెల్ట్ అన్నీ పెట్టుకొని బడికి ఎప్పుడు రావాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే తెలుగు తమ్ముళ్ళకు అప్పుడు కనపడలేదు ఈ యొక్క నిధులు శాతం, ఈ యొక్క మరి కేంద్ర నిధులు కానీ రాష్ట్ర నిధులు కానీ, ఈ యొక్క ఈ విద్యా కానుక యొక్క మరి విషయాలు కానీ లోతుగా అప్పుడు వాడు చూడలేదు. ఎప్పుడైతే 8వ తారీఖున ముఖ్యమంత్రి గారి మరి అమృత హస్తాల మీదుగా ఈ యొక్క కార్యక్రమం లాంచ్ అయిందో రాష్ట్రంలో ఒక పెద్ద సంచలనం, ఒక విప్లవాత్మకమైన మార్పుగా ప్రజలు గుర్తిస్తూ ఉండి స్కూళ్ళకెళ్ళి లైన్లలో మరి అందరూ తండోపతండాలుగా తల్లిదండ్రులు తరలి వచ్చి స్కూళ్ళలో జరుగుతున్నటువంటి మార్పులు చూస్తూ ఈ యొక్క జగనన్న విద్యా కానుకను అందుకునే విధంగా వస్తుంటే అప్పుడు మాత్రం వాళ్ళు పట్టుకోలేకపోయారు, అప్పుడు మాత్రం ఓరవలేకపోయారు, అప్పుడు మాత్రం వాళ్ళ కడుపు రగిలిపోయింది. అందుకు ఈరోజు నుంచి ఇక దాడి చేస్తూ ఉన్నారు. రండి, మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్ని వందల కోట్లు ఈరోజు ఈ యొక్క జగనన్న విద్యా కానుక ఈ యొక్క పథకాన్ని ఏ విధంగా అమలు చేశాము, ఏ విధంగా తీసుకొస్తున్నాం, ఏ విధంగా ఈ ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి గారికి వచ్చిందనే దాని మీద మీరు నిజంగా గుండె మీద చేసుకొని ఒకసారి ఆలోచన చేయండి. ఒక చక్కటి కార్యక్రమాలు, ఇలాంటి ఆలోచన మీకు ఎప్పుడైనా వచ్చిందా? జగనన్న అమ్మఒడి పేదరికంలో ఉన్నటువంటి తల్లులు తమ బిడ్డలను బడికి పంపిస్తే ప్రతి తల్లికి 15,000 రూపాయలు నగదు ఇస్తూ మరి ఈ యొక్క చైల్డ్ లేబర్ ఏదైతే ఉందో బాల కార్మిక వ్యవస్థకు ఫుల్ స్టాప్ పెడుతూ, ముఖ్యంగా బడి వెలుపల ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్య తగ్గిస్తూ, డ్రాప్అవుట్ రేషియో తగ్గిస్తూ, ఎన్రోల్మెంట్ రేషియో పెంచుతూ అందరికీ విద్య అందించాలి అనే ఒక గొప్ప ఉన్నతాశయంతో ఆలోచన చేసి తద్వారా మంచి ఫలితాలు రాబట్టాలనే ఒక ఆలోచన ముఖ్యమంత్రి గారు చేశారు. ఆ ఆలోచన కూడా మీకు రాలేదు. ఆ ఆలోచన యొక్క పర్యవసానమే ఈరోజు యొక్క జగనన్న అమ్మఒడి కానివ్వండి, జగనన్న మరి విద్యా కానుక కానివ్వండి, జగనన్న గోరుముద్దలు కానివ్వండి, ఈ కార్యక్రమాలు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటికి మించి ఒకటి విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావాలి. ఉన్నత విద్య అందరికీ అందుబాటులోకి రావాలని చెప్పి జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన అని చెప్పి మళ్ళా కార్యక్రమాలు ఏర్పాటు చేసి బిడ్డలు మంచి యూనిఫామ్ వేసుకోవాలి, షూస్ వేసుకోవాలి, ఆ యూనిఫామ్ కూడా కరెక్ట్ సైజుగా ఉండాలి. డబ్బులకు అవినీతికి కకృతిపడి ఆ యొక్క స్టిచ్చింగ్ ఛార్జెస్ మిగిలించుకోవాలని చెప్పి మరి గుత్తేదారులకు దాసోహం అయిపోయి అది చాలీ చాలని యూనిఫామ్స్, పట్టి పట్టిన యూనిఫామ్స్ మరి కుట్టించినటువంటి గత ప్రభుత్వం యొక్క ఆలోచన కాదు. వాళ్లకు యూనిఫామ్స్ కరెక్ట్ సైజులో కుట్టించుకోవాలి కాబట్టి ఆ యూనిఫామ్ సంబంధించినటువంటి ఆ యొక్క ఇక కుట్టు కూలీలు ఏవైతే ఉన్నాయో ఆ కుట్టు కూలీలు మొత్తం నేరుగా తల్లుల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తూ పారదర్శకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందరికీ 1 నుంచి 10వ తరగతి వరకు అందరికీ ప్రభుత్వ పాఠశాలలో, ఎయిడెడ్ పాఠశాలలో, మదర్సాల్లో ఎక్కడ చదువుతున్నా కూడా అందరికీ ఈ యొక్క కిట్ అందించాలి. చక్కటి బ్యాగ్, దాని మీద రాసుకున్న మేము పేరు జగనన్న విద్యా కానుకని. చూడండి ఆ బ్యాగ్ మీద, ఆ బ్యాగ్కు సంబంధించినటువంటి నిధులు 69 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం నిధులు. ఆ షూజు, ఆ సాక్స్, ఆ బెల్టు, ఆ నోట్ పుస్తకాలు అవన్నీ 100కు 100% రాష్ట్ర ప్రభుత్వం నిధుల నుంచి ఖర్చు పెడుతున్న దానికి సంబంధించినటువంటి నిధులు కూడా ఇప్పటికే జారీ చేయడం జరిగింది. కేవలం యూనిఫామ్ ఒకటి, టెక్స్ట్ బుక్ తప్ప మిగతా ఏవి కూడా, అది కూడా వాళ్ళు ఇచ్చిన ఆ యొక్క నిధులు కూడా నేను చెప్తాను. 300 కోట్లు ఎంత ఇచ్చారనేది, 293 కోట్ల రూపాయలు మరి యూనిఫామ్కి అయితే కేవలం 100 కోట్లు మాత్రమే కేంద్రం నుంచి వచ్చింది. మిగతావేమి అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధుల నుంచి వస్తూ ఉన్నాయి. అన్నీ మొత్తం ఈ యొక్క కార్యక్రమంలో మొత్తం ఈ యొక్క జగనన్న విద్యా కానుకనే ఈ యొక్క పథకం కేవలం ముఖ్యమంత్రి గారు తన సుదీర్ఘ పాదయాత్రలో రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా తల్లిదండ్రులు పడుతున్న కష్టాల్ని, విద్యార్థులు మరి వాళ్ళు పడుతున్న కష్టాన్ని స్వయంగా చూసి ముఖ్యమంత్రి గారి ఒక ఆలోచన నుంచి ఉద్భవించినటువంటి పథకం ఇది.
కాబట్టి దయచేసి ఇప్పటికైనా అవాస్తవాలు రాయడం మానుకోండి. ఎల్లో పత్రికలకు నేను చెప్తా ఉన్నాను, హితవు పలుకుతా ఉన్నాను, ఆ ఎల్లో మీడియాకి నేను చెప్తా ఉన్నాను. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే డీటెయిల్స్ అన్నీ నేను ఇస్తాను, చూడండి, వాస్తవాలు రాయండి. ఒక మంచి కార్యక్రమాన్ని అమలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి చేదోడుగా ఉందాం, ఆయన అడుగులో అడుగు వేసుకుంటూ ఆయన చూపిస్తున్నటువంటి మార్గదర్శకంలో ముందుకు పోదాం. రాష్ట్రాన్ని విద్యాంధ్రప్రదేశ్గా మార్చాలి అనే ఒక ఆలోచనతోటి అందరం కలిసికట్టుగా మరి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి తప్ప ఇలా అవాస్తవాల్ని అవాకులు చవాకులు పేలుతూ ఏదో రాజకీయ లబ్ధి చేస్తూ రాజకీయం చేయాలని చెప్పి మీరు చేసే ప్రయత్నాలు మాత్రం ఎప్పటికీ ఫలించవు. భగవంతుడు చూస్తూ ఉన్నాడు, ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. జగనన్న యొక్క ఆలోచన, ఆయన యొక్క విశ్వసనీయత, ఆయన యొక్క ఒక నిబద్ధత ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇదే కాదు, ఏ పథకమైనా కూడా దాంట్లో నిజాయితీ ఉంటుంది, దాంట్లో నిబద్ధత ఉంటుంది, దాంట్లో పారదర్శకత ఉంటుంది. అవును, మేము చేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మేము చెప్తాము. కేంద్రం నుంచి వచ్చింది ఏదైనా నిధులు ఉంటే అది కూడా చెప్తాం, దానికి ఇబ్బంది ఏం లేదు, దానికి దాచిపెట్టేది ఏం లేదు. ఏమి ఎక్కడెక్కడ దేనికి దేనికి ఎంతెంత ఖర్చు పెట్టామన్న దాని మీద ఈరోజు నేను స్పష్టంగా ఈరోజు చెప్తా ఉన్నా, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. సో దయచేసి ఇలాంటి అవాస్తవాలు రాయొద్దండి, ఇలాంటి అవాకులు చవాకులు పేలొద్దండి. దయచేసి ఇలాంటి చక్కటి కార్యక్రమాన్ని ఇంకా మెరుగ్గా ఏదైనా మీకు ఏదైనా సూచనలు ఉంటే ఇంకేదైనా యాడ్ చేయాలంటే చెప్పండి. ఇంకా ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క జగనన్న విద్యా కానుక ఎవరికైనా అందలేదు, లేకపోతే అందులో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి, లేకపోతే ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో 7-8 ఐటమ్స్, ఈ ఐటమ్స్ అందరికీ సమానంగా మరి అన్ని స్కూళ్ళకు రాలేదని చెప్పి చెప్పండి. దానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టాం, ఒక యాప్ను కూడా డెవలప్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థికి రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలో చేరే విద్యార్థులు కూడా ఈ జగనన్న విద్యా కానుకను వర్తింపచేస్తాం, అందజేస్తామని చెప్పి కూడా ఈరోజు అందరికీ తెలియజేస్తా ఉన్నాం.